హలో అమ్మా, బెండకాయ పులుసు ఎలా చేయాలో చెప్తావా?
బెండకాయ పులుసు చేస్తావా తల్లి ఇవాళ? బెండకాయ పులుసు చాలా ఈజీ చేసుకోవచ్చు, ఈజీగా చేసుకోవచ్చు బెండకాయ పులుసు. ముందే ఒక నిమ్మకాయ సైజ్ అంత చింతపండు జ్యూస్ తీసి పెట్టేసుకో పక్కన రెడీగాను. తర్వాత ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు, ఒక టమాటో కోసి రెడీగా పెట్టేసుకో, కొంచెం కరివేపాకు. తర్వాత గిన్నె పెట్టుకుని ఆయిల్ వేసుకుని ఒక త్రీ స్పూన్స్ ఆయిల్ వేసుకుని అది కాగిన తర్వాత పోపు దినుసులు వేసుకో.
ఉండు ఉండు, నిమ్మకాయ సైజ్ అంత చింతపండు అంటే చిన్న నిమ్మకాయ, పెద్ద నిమ్మకాయ?
చిన్న నిమ్మకాయ, ఒక అంగుళం సైజు నిమ్మకాయ, చిన్న నిమ్మకాయ జ్యూస్ తీసుకుని పెట్టేసుకో ముందే.
ఓకే, వన్ ఇంచ్ నిమ్మకాయ.
వన్ ఇంచ్ నిమ్మకాయ అంతే, వన్ ఇంచ్ నిమ్మకాయ.
ఓకే, చెప్పు.
తర్వాత పోపు దినుసులు వేసుకో, కొంచెం జీలకర్ర, కొంచెం ఆవాలు. అవి కంపల్సరీ ఏం కాదు, బట్ వేసుకుంటే బాగుంటుంది, వేసుకోవచ్చు.
ఓకే.
అవి వేసుకున్న తర్వాత వెంటనే ఆనియన్, పచ్చిమిరపకాయలు వేసేసుకోవాలి వెంటనే.
ఓకే.
దా అందులోనే కరివేపాకు కూడా వేసేయాలి. కరివేపాకు కూడా ఆయిల్లో వేగితే మంచి స్మెల్ తోటి, సువాసనతోటి బాగుంటుంది.
మ్మ్.
వేసేసుకున్న తర్వాత కొంచెం వేగిన తర్వాత తర్వాత టమాటో వేసుకోవాలన్నమాట. ముందు కొంచెం వేగని కొంచెం పసుపు వేయాలి.
ఓకే.
పసుపు వేసిన తర్వాత టమాటోలు వేయాలి.
ఓకే.
టమాటోలు కూడా మెత్తగా ఉడకాలి. టమాటోలు వేసేయాలి ఆనియన్లోనే.
మ్మ్.
ఆయిల్లో ఫ్రై అయితే టమాటోలు బాగుంటుంది. మెత్తగా ముక్కలు కనపడకుండా వేయించేసుకోవాలి.
మ్మ్. ఇప్పుడు సాల్ట్ వేయాలి కదా?
సాల్ట్ వేయాలి. సాల్ట్ వేసుకుని వేయించుకోవాలి.
మ్మ్హ.
కర్రీలో టమాటో ముక్కలు కనపడకుండా మెత్తగా మగ్గించుకుంటే కూర బాగుంటుంది. సాల్ట్ వేసుకుని
మ్మ్.
సాల్ట్ వే ఇప్పుడు మూత పెట్టుకుని మగ్గించుకుంటే త్వరగా మగ్గిపోతుంది.
ఓకే.
మూత పెట్టుకుని మగ్గించుకో. బెండకాయ పులుసు చాలా ఇష్టంగా తినేవారు అన్నయ్య నువ్వు చిన్నప్పుడు, చాలా బాగుంటుంది.
అవును.
కూర ఇంకా మిగిలిందనుకో సాయంత్రం ఆమ్లెట్ వేసుకుని సాయంత్రం కూడా బెండకాయ పులుసుతోటే తినేయచ్చు. అంత బాగుంటుంది బెండకాయ పులుసు, చాలా బాగుంటుంది. మూత పెట్టుకుని టమాటోలు మగ్గేదాకా మగ్గించుకోవాలి. ఆయిల్లో మగ్గాలి టమాటో, మగ్గితే బాగుంటుంది.
ఓకే అమ్మా.
ముక్కలు కనపడకుండా ఉంటే టమాటో ముక్కలు బాగుంటుంది, కూర చాలా బాగుంటుంది.
మగ్గిన తర్వాత?
మగ్గిన ఆనియన్ టమాటో మగ్గిన తర్వాత ఇప్పుడు బెండకాయ ముక్కలు వేసుకోవాలి.
ఓకే.
బెండకాయ ముక్కలు వేసిన తర్వాత కొంచెం కారం, బెండకాయ ముక్కలు కూడా ఒకసారి అలా తిప్పి కారం వేసుకోవాలి.
ఒకసారి ఫ్రై అయిన తర్వాత ఒకసారి తిప్పి కారం వేయాలి. ఒక టూ స్పూన్స్ కారం.
ఓకే.
పులుసు కదా, కొంచెం ఒక స్పూన్ ఎక్కువే పడుతుంది. ఒక టూ టూ స్పూన్స్ కారం వేసుకోవాలి. కారం వేసిన తర్వాత కూడా కొంచెం తిప్పాలి.
ఓకే మమ్మీ.
వెంట వెంటనే నీళ్ళు వేసేయకుండా కొంచెం ఆయిల్లో ఒకసారి తిప్పాలి. కలిపిన తర్వాత వాటర్ వేయాలి. ఒక ఫైవ్ మినిట్స్ ఉడికించాలి వాటర్ వేసి.
చింతపండు రసం వేసేయాలా ఇప్పుడు?
వెన్న వెంటనే వేయకూడదు. ఒక ఐదు నిమిషాలు వాటర్ వేసి, చిన్న గ్లాస్ వాటర్ వేసి ఒక ఐదు నిమిషాలు ముందు బెండకాయ ముక్కలు ఉడికించాలి. చింతపండు పులుసు ముందే వేసేసామనుకో ముక్క త్వరగా ఉడకదు. అందుకని వాటర్ వేసి కొంచెం సేపు ఉడికించాలి. ఒక ఐదు నిమిషాలు ఉడికించాలి.
ఓకే.
బెండకాయ ముక్కను ఉడికించాలి.
ముందు కారంలో కొంతసేపు ఫ్రై చేయాలా బెండకాయల్ని?
ఫ్రై చేస్తే ఆయిల్లో కారం కూడా మగ్గి బాగుంటుంది. కారం స్మెల్ రాకుండా ఉంటుంది.
ఓకే. ఓకే. తర్వాత వాటర్ వేసి ఉడికించాలా?
తర్వాత వాటర్ వేసి ఒక ఐదు నిమిషాలు ఉడికించాలి మూత పెట్టి.
ఓకే.
ఉడికిన తర్వాత అప్పుడు చింతపండు పులుసు వేసుకోవాలి. ముందు మూత పెట్టి ఒక ఐదు నిమిషాలు ఉడికించాలి.
కుక్కర్లో కూడా చేసుకోవచ్చా మమ్మీ?
కుక్కర్లో కూడా చేసుకోవచ్చు, కానీ గిన్నెలో చేసుకుంటేనే బాగుంటుంది. కుక్కర్లో చేస్తే ఎక్కువ సాఫ్ట్ అయిపోయి కూర అంతా మొత్తం బాగోదు, అసలు చూడటానికి బాగోదు. ఎక్కువ ఎక్కువ మెత్తగా అయిపోతుంది, అంతా స్మాష్ లాగా అయిపోతుంది.
స్మాష్ లాగా అయిపోతుంది.
అవును, స్మాష్ లాగా అయిపోతుంది.
ఓకే. మ్మ్. మరి బెండకాయలు సాఫ్ట్ అయినా లేదో ఎలా తెలుస్తుంది?
మనం చేత్తో ముట్టుకొని చూసుకోవచ్చు.
బాబాయ్ నాకు కాలుతుంది కదా.
గరిటలో తీసుకుని వేడి ఇలా ఊది నోటితో ఊదుకుని మెత్త చల్లారిన తర్వాత ఇలా మెత్తగా చేత్తో మెదుపుకుని చూసుకోవచ్చు.
మ్మ్. ఓకే. ఎంతసేపు కుక్ చేయాలి మమ్మీ వాటర్లో?
వాటర్లో మనం ముక్క తీసుకుని చేత్తో పట్టుకుని చూసుకుంటే మెత్తగా అయిపోయిందంటే మనం చింతపండు జ్యూస్ వేసేసుకోవచ్చు.
ఓకే. మొత్తం జ్యూసేసేనా? ఒక నిమ్మకాయ సైజ్ చింతపండుది?
మొత్తం జ్యూస్ వేసుకోవచ్చు. టమాటో వేసావు కదా, అది కొంచెం పులుపు ఉంటుంది.
మ్మ్.
ఆ నిమ్మకాయ సైజ్ అంత చింతపండు వేసుకోవచ్చు. చిన్న నిమ్మకాయ సైజ్ అంత చింతపండు వేసుకుని ఇప్పుడు మళ్ళీ ఒక పది నిమిషాలు పులుపు ముక్కలకి అది పట్టాలి కదా, ఇంకొక పది నిమిషాలు అలా ఉడికించాలి.
ఓకే. మ్మ్. మ్మ్. చిన్నప్పుడు నువ్వు ప్రాన్స్తో చేసేదానివి కదా ఈ కర్రీ?
ప్రాన్స్తో చేసుకుంటే బెండకాయ పులుసు చాలా చాలా బాగుంటుంది ప్రాన్స్తో చేసుకుంటే. కాకపోతే ప్రాన్స్ లేకపోయినా కూడా మనం ఒక secret Ingredient వేస్తాము లాస్ట్లోను, అది వేసుకుంటే చాలా సువాసనతో ఉంటుంది బెండకాయ పులుసు, చాలా బాగుంటుంది.
మ్మ్. ఓకే.
నువ్వు పెట్టి చూడు, చాలా బాగుంటుంది. నువ్వు పెట్టి ఎలా ఉందో నువ్వు నాకు చెప్పాలి.
హ్మ్. Secret Ingredient ఏంటి మమ్మీ?
మీ ఇంటి దగ్గర నేను జీలకర్ర మెంతులు వేయించి పొడి చేసి సెల్ఫ్లో పెట్టాను చూడు, ఒకసారి ఉందో లేదో చూడు.
హ్మ్. ఒక నిమిషం. ఆ! రెడ్ డబ్బా ఉంది. ఉంది.
అది ఒక చిన్న టీ స్పూన్ వెయ్యి.
హ్మ్.
జీలకర్ర మెంతులు వేయించి పొడి చేసిన పొడి ఒక చిన్న టీ స్పూన్ వేసావంటే చాలా సువాసనతో ఉంటుంది కూర, చాలా బాగుంటుంది.
ఓకే. హ్మ్. ఆ! ఓహ్! ఇదేనా నీ హ్యాండ్ సీక్రెట్?
చాలా బాగుంటుంది జీలకర్ర మెంతులు సువాసన చాలా బాగుంటుంది కర్రీ.
ఓకే. హుహు.
తర్వాత కొత్తిమీర వేసుకుని ఒక ఫైవ్ మినిట్స్ ఫైవ్ మినిట్స్ కాదు టూ మినిట్స్ అలా ఉడికిన తర్వాత స్మెల్ కూడా ధనియా జీలకర్ర స్మెల్ పోకుండా వన్ మినిట్ టూ మినిట్ ఉడికిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకోవాలి.
ఓకే. ఇంకా
నువ్వు పెట్టి ఎలా ఉందో నాకు చెప్పాలి. నువ్వు చేసి కర్రీ చేసి ఎలా ఉందో నాకు చెప్పాలి.
నువ్వు ఇంత క్లియర్‌గా ఎక్స్‌ప్లెయిన్ చేసిన తర్వాత బాగోకుండా ఎలా ఉంటుంది మమ్మీ? ఆబ్వియస్‌గా చాలా చాలా బావుంటుంది. Thank you so much అమ్మ, నీ రెసిపీ షేర్ చేసినందుకు. తప్పకుండా కామెంట్ చేస్తాను. బాయ్.
బాయ్ తల్లి.